Audio Jungle.
విద్యార్థులారా, రోజంతా చదువుతున్నా ఫలితం రావట్లేదా? మీరు బుద్ధి లేని వాళ్ళు కాదు. మీరు చేస్తున్న తప్పులే కారణం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ చదువు, మీ ఆలోచన, మీ భవిష్యత్తు మారిపోతాయి. చదువుతున్నప్పుడు మొబైల్ చూడడం పెద్ద తప్పు. నోటిఫికేషన్ మీ ఫోకస్ని దొంగిలిస్తుంది. లక్ష్యం లేకుండా చదవడం దిశ లేని ప్రయాణం. ముందుగా నేనెందుకు చదువుతున్నాను అని అడగండి. టైం టేబుల్ లేకపోతే టైం వృధా అవుతుంది. ప్లాన్ ఉన్నా
టైంకి చదవకపోతే వృధా అవుతుంది.
కేవలం చదవడమే సరిపోదు. అర్థం చేసుకోకుండా ముందుకు వెళ్ళడం తప్పు. నోట్స్ రాయకపోవడం మెమరీని తగ్గిస్తుంది. రాసినదే ఎక్కువ రోజులు గుర్తుంటుంది. ఒక్కసారి చదివితే గుర్తుండదు. రివిజన్ లేకపోతే విజయం లేదు. నిద్ర లేకుండా చదవడం ప్రమాదం. నిద్ర మెదడుకు శక్తి. ఇతరులతో పోల్చుకోవడం పెద్ద తప్పు. నిన్నటి మీతోనే పోటీ పెట్టుకోండి. భయం వల్ల చదువు ఆగిపోతుంది. నమ్మకం ఉంటే భయం పారిపోతుంది. బ్రేక్స్ లేకుండా చదవడం మెదడుని అలసిపోయేలా చేస్తుంది. చిన్న విశ్రాంతి అవసరం. చివరి రోజున అన్ని చదవడం ఒత్తిడిని పెంచుతుంది. రోజు కొంచెం చదవడం ఉత్తమం. అర్థం కాకపోయినా అడక్కపోవడం తప్పు. డౌట్స్ అడిగితేనే క్లారిటీ వస్తుంది. ప్రాక్టీస్ లేకుండా పరీక్షలో గెలవలేరు. మాక్ టెస్ట్ చాలా అవసరం. మీ తప్పులు మీను ఆపుతున్నాయి, మీ సామర్థ్యం కాదు. ఈరోజు ఒక్క తప్పైనా మార్చండి. అదే మీ విజయం మొదటి అడుగు. మీ విజయం మీ తల్లిదండ్రుల గర్వం. ఈ మాట ఎప్పుడు గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.